Hi friends, welcome to JCR wonders. Vajrala వేటకి రకరకాల ప్రదేశాలు తిరిగి సర్చింగ్ చేస్తూనే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక వైట్ స్టోన్ కనిపించింది. ప్రయత్నిస్తున్నాను కానీ వజ్రం అయితే లభించలేదు. చూద్దాం, Vajrakarur కొండగుట్టలపైన ప్రయత్నిస్తున్నాను. ఎక్కువ క్రిస్టల్సే లభిస్తున్నాయి. పెద్ద పెద్ద క్రిస్టల్ స్టోన్స్ కూడా లభ్యమవుతున్నాయి. చూడండి, ఇది ఒక వైట్ క్రిస్టల్ క్వార్ట్జ్ స్టోనే. ఇలాంటి స్టోన్స్ అన్నీ వెతికి కలెక్ట్ చేసుకొని దాదాపు మూటలు మూటలు అయిపోతున్నాయి ఇంటి నిండా. ఈ స్టోన్స్ దేనికి పనికిరావు ఫ్రెండ్స్, చెప్పాను కదా. కేజీ వచ్చి 500 to 1000 వరకు తీసుకుంటారంట. ఎవరు తీసుకుంటారో కూడా మ్యాక్సిమం తెలియదు. అలాంటి టాక్ వచ్చింది తీసుకుంటారని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక క్వార్ట్స్ క్రిస్టల్ కనిపించింది, చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నట్లుంది ఇది క్రిస్టల్. diamond అయితే మేలు అనమాట. గ్లాస్ టైప్లో ఉంది. నేను ఎంతో కష్టపడి దాదాపు కొన్ని గంటలు శ్రమ ఫ్రెండ్స్ ఇది. ఆ గంటలన్నీ కలిపి వీడియో చేయలేము కాబట్టి నాకు స్టోన్ లభించినప్పుడు మాత్రమే వీడియో పెట్టి మీకు తీసి చూపిస్తుంటాను. కానీ కొంతమంది మిత్రులు స్టోన్స్ నేనే అమర్చి చూపిస్తున్నానని అంటున్నారు, ఫేక్ స్టోన్స్ అంటున్నారు. కానీ ఇవన్నీ న్యాచురల్ స్టోన్స్. నాకు లభిస్తున్నది కూడా న్యాచురల్గా లభిస్తున్నాయి. చూడండి, ఈ క్రిస్టల్ జారుడు స్వభావంతో గ్లాస్ టైప్లో ఎంత అందంగా ఉందో. ఖచ్చితంగా మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరిన్ని అద్భుతమైన వీడియోలతో మేము ముందుకు వస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుకు కొనసాగుదాం.
చూద్దాం, ఒక బ్యూటిఫుల్ స్టోన్ ఏదైనా దొరుకుతుందేమో, అట్లీస్ట్ సెమీ ప్రీషియస్ stone అయినా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక స్టోన్ కనిపించింది, కాస్త వెరైటీగా ఉంది. ఇలాంటి స్టోన్స్ మాత్రం అస్సలు వదలకూడదు. రా స్టోన్ లాగా ఉంది. పైనంతా గ్లాస్ టైప్ రాయితో కప్పబడి లోపల వైట్గా మెరుస్తూ ఎంతో అందంగా ఉంది. చూడండి, మీకు ఇంకా క్లియర్గా దగ్గరగా చూపిస్తాను. ఇలాంటివి diamonds, vajralu కూడా అయి ఉండొచ్చు. టెస్ట్ చేస్తే కానీ చెప్పలేము. మ్యాక్సిమం టెస్టింగ్ అంతయు ఇంట్లో diamond మిషన్ పెట్టి తెలుసుకోవచ్చు. కానీ దానికి ఒక రూమ్ టెంపరేచర్, పట్టుకునే పద్ధతి విధానం అన్నీ ఉంటాయి. దానికన్నా బెస్ట్ ఆప్షన్ diamond షాప్కు వెళ్ళి మనకు దొరికిన ఇలాంటి అద్భుతమైన రాళ్ళను వాళ్ళతో టెస్ట్ చేయించుకొని డైమండా కాదా, లేదంటే వేరే స్టోన్, వేరే రత్నమా. మనకు రత్నాలు చాలా రకాలు ఉన్నాయి, దాదాపు 20-30 ఉన్నాయి. వాటిలో ఏదైనా విలువైనదా అని కనుక్కోవచ్చు diamond షాప్లో అయితే. మీకు అప్పుడు చాలా డౌట్గా వస్తుంది diamond అయితే. అలాంటి స్టోన్ని ఖచ్చితంగా మీరు షాప్కి వెళ్ళి చూపించండి, వాళ్ళు పలు రకాలుగా టెస్ట్ చేసి మీకు చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో ఇది. మీకు ఈ స్టోన్ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, నన్ను ప్రోత్సహించండి. మరిన్ని అద్భుతమైన వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది స్టోన్. పైనంతా క్రిస్టల్తో కప్పబడి లోపల మిల్కీ వైట్తో రాయి మెరుస్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకు కొనసాగుదాం. ఇంకా ఏమేమి స్టోన్స్ మనకు లభిస్తాయో సెర్చ్ చేద్దాం.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద రాయిలాగా ఉంది, వెరైటీగా ఉంది. దీనిపైన ఒక రెడ్ స్టోన్ అటాచ్ అయి ఉందన్నమాట. క్లీన్ చేసి చూపిస్తాను. ఇలాంటి ప్రదేశాల్లో జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. అందరికీ తెలియజేయడం ఏమిటంటే పాములు, విష పురుగులు ఉంటాయి, తేళ్ళు, జర్రులు చాలా కొన్ని డేంజర్గా ఉంటాయి. రీసెంట్గా పాము కాటుకు గురై ఒక మహిళ మరణించిందని వార్త వచ్చింది. కాబట్టి ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతులు ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. ఫస్ట్ చిన్న ఒక కట్టె కానీ ఒక చిన్న స్క్రూ డ్రైవర్ కానీ దాంతో టచ్ చేసి చూసి తర్వాత మీరు ఆ స్టోన్ని కలెక్ట్ చేసుకోవాలి. పై ఉపరితలంలో ఉంటే నో ప్రాబ్లం, రాళ్ళ కింద అలా ఉన్నప్పుడు చాలా జాగ్రత్త వహించండి. ఎందుకంటే తేళ్ళు, జర్రులు, పాములు ఉంటాయి కాబట్టి. తర్వాత షూస్ ఖచ్చితంగా వేసుకోండి, ఎందుకంటే మన ప్రాణం కన్నా విలువైనది ఏమీ లేదు. ఈ diamonds కన్నా మన ప్రాణమే విలువ. ఈ వీడియోలో ముఖ్యంగా నేను తెలియజేయడం ఏమిటనగా, మన కుటుంబ సభ్యులు ఇంట్లో మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, లేదంటే కుటుంబాలు అందరూ కలిసి diamond సర్చింగ్కి వచ్చింటారు, చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు. దయచేసి ప్రాణాలను పణంగా పెట్టి వజ్రాలు వెతకద్దండి. టయానికి నీళ్లు తాగండి, టైం టు టైం ఫుడ్ తీసుకోండి. మీ బాడీని డిహైడ్రేషన్ చేసుకొని అనారోగ్య పాలై diamond సెర్చ్ చేయొద్దండి దయచేసి. అలాగే ఇలాంటి కొండలు, పొలాలు, అడవుల్లో వెతికేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక ఎర్రటి కనకరాయిలాగా ఉంది. కాదు ఫ్రెండ్స్, పైన అంతా రాయి కవర్ అయింది, లోపల ఒక అద్భుతమైన క్రిస్టల్ ఉందన్నమాట. ఖచ్చితంగా ఈ స్టోన్ మీకు నచ్చుతుంది, చూడండి. నేను చెప్పిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించండి. మీ ప్రాణాలను, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. జాగ్రత్తగా diamond హంటింగ్, vajrala veta శోధించండి.
వర్షాలు పడినప్పుడు సర్చింగ్కి వస్తే బెటర్ ఆప్షన్. ఎండలు ఉన్నప్పుడు వెళ్ళొద్దండి దయచేసి. ఎండలు ఉన్నప్పుడు వెళ్తే దుమ్ము ధూళికి స్టోన్స్ మీద మట్టి కవర్ ఏమీ కనిపించదు. నా సలహా మీకు నచ్చినట్లయితే వీడియో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. మరిన్ని అద్భుతమైన వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ JCR wonders. Thank you so much. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.